వేడి వేడి ఇడ్లీలోకి bombay chutney వేసుకొని తింటే ఉంటుందండి మజా, చాలా బాగుంటుందన్నమాట. వర్షాకాలంలోని చలికాలంలోని చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఒక్కసారి అయితే ట్రై చేయండి లాస్ట్ వరకు వీడియో చూసి. బొంబాయి చట్నీని ఇడ్లీలో వేసుకోవడం కూడా ఒక ఆర్ట్ అండి. తక్కువ తక్కువ వేసుకోకూడదు, ఇలా జలకాలు ఆడించాలన్నమాట ఇడ్లీని బొంబాయి చట్నీతో, అప్పుడే టేస్టీగా ఉంటుంది. హాయ్ అండి, welcome to Shilpa thoughts. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 4-5 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇందులో జీలకర్ర అయితే వాడరండి, ఆవాలే వేసుకోవాలి. ఆవాలు చిటపట్లు ఆడే వరకు అయితే ఉంచుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది 2.5 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఇది chutney చాలా బాగుంటుంది, ఎవరికైనా పిల్లలైనా ఇష్టపడతారండి. కొంచెం స్పైసీగా చేసుకోవాలన్నమాట. 2.5 స్పూన్స్ శనగపప్పు వేసుకున్నాక బాగా వేపుకోండి. శనగపప్పు కూడా వేగాక అల్లము సన్నగా తరుక్కొని వేసుకోండి. 2 అంగుళాలు అయితే సరిపోతుంది. దీన్ని కూడా వేపుకోండి. ఇప్పుడు మనకి chutney అనేది స్పైసీగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. అందు గురించి నేనేం చేస్తున్నానంటే ఒక 7-8 పచ్చిమిరపకాయలు అయితే సన్నగా తరుక్కొని వేసుకుంటున్నాను. పొడవుగా తరక్కండి, ఇలా సన్నగానే తరుక్కోండి, బాగుంటుంది. స్పైసీగా కూడా chutney ఉంటే బాగుంటుంది అనమాట. అందుకే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇందులో ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ స్లైసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. చిన్నవైతే 2 వేసుకోండి స్లైసెస్గా కట్ చేసుకొని. ఇవి కూడా ఇప్పుడు బాగా వేగనివ్వండి. బాగా అంటే ట్రాన్స్పరెంట్గా వేగాలండి, బ్రౌనిష్గా వేగకూడదన్నమాట. ఇందులో ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కొద్దిగా ఎక్కువే వేసుకోండి, నేనైతే తగ్గించాను అనమాట. ఇక్కడ కొంచెం ప్రెషియస్ కాబట్టి కొద్దిగా 2 రెమ్మలు అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేస్తేనే బాగుంటుంది bombay chutney అనేది. ఇదిగోండి, ఇప్పుడు వేగుతుండగానే కరివేపాకు కూడా యాడ్ చేశాను నేను. మీరైతే 2 రెమ్మలు వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల వేగంగా మగ్గిపోతుంది ఆనియన్ అనేది. పసుపు కూడా చూడండి కొంచెం ఎక్కువే వేసుకోవాలన్నమాట, హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల అసలైన టేస్ట్ వస్తుంది బొంబాయి చట్నీకి అనేది. ఏది మిస్ అవ్వకూడదండి, ఇందులో ప్రతి ఇంగ్రీడియంట్ ఇంపార్టెంట్ అనమాట. చాలా బాగుంటుంది. పసుపు వేసాక కూడా బాగా వేపుకోండి. వేపుకున్నాక కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటే దగ్గరగా మగ్గిపోతుంది మొత్తం అంతా. మూత తీసుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి మాడిపోకుండా. ఇప్పుడు ఆనియన్ ఉడుకుతుండగానే మనం ఏం చేయాలంటే పక్కన ఒక బౌల్తో వాటర్ రెడీ చేసుకోవాలి, శనగపిండి వాటర్ అనమాట. ఇదిగోండి, ఒక గిన్నెలో వాటర్ అయితే పోసుకున్నాను. దాదాపు ఒక హాఫ్ లీటర్ నుంచి 3/4 లీటర్ అయితే పడుతుందండి. 3 పెద్ద స్పూన్లు వేసుకుంటున్నాను. ఇక్కడ పెద్ద స్పూన్లు ఉంటాయి కదా, ఆ స్పూన్లతో అయితే వేసుకుంటున్నాను శనగపిండి అనేది. శనగపిండిని ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలుపుకోండి వాటర్లోకి. ఇది మాత్రం ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకోండి. కొద్దిసేపు అయితే బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. దీన్ని శనగపిండి వాటర్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఆనియన్స్ మగ్గిపోయాయి చూడండి.
దాదాపు 80-85% వరకు ఉడికిపోయాయి అనమాట. ట్రాన్స్పరెంట్గా ఉండాలి చెప్పాను కదా. టమాటో అయితే పెద్దది వేసుకుంటున్నాను, ముక్కలుగా కట్ చేసుకొని. టమాటో కూడా చాలా ఇంపార్టెంట్ ఇందులోని. టమాటో అయితే ఒక పెద్దది సరిపోతుంది, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటో మగ్గే వరకు మళ్ళీ మూత పెట్టి ఉంచేసుకోండి. ఇవన్నీ మగ్గాక మనం ఇప్పుడు శనగపిండి కలుపుకొని ఉంచుకున్నాం కదా వాటర్లోని, దాన్ని అయితే వేసుకోవాలండి. అంతే, దాదాపు అయిపోయినట్టే. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట ఈ bombay chutney అనేది. అప్పటికప్పుడు ఏ చట్నీ చేయాలా అని ఆలోచించుకునే లోపు చేసేసుకొని పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి స్పూన్తో కలుపుకొని అలా వేసుకోండి. మనకి చిక్కగా అనిపిస్తే ఇంకో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోండి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఇడ్లీలోని. ఇంకొక హాఫ్ లీటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను మళ్ళీ వాటర్ అనేది. దాదాపు లీటర్న్నర అయితే, లీటర్ పావు అయితే యాడ్ చేసుకున్నానండి వాటర్ అనేది. ఇది పల్చగా వేసుకుంటేనే బాగుంటుంది ఇడ్లీలోకి, చిన్నది వేసుకొని ముంచుకొని తింటే బాగుండదు అనమాట. ఒకసారి స్పూన్తో కలుపుకొని మళ్ళీ మరగనివ్వండి. చూడండి దగ్గర పడే కొద్దీ మనకి ముద్దగా అవుతుందన్నమాట. చూడండి హాఫ్ లీటర్ అయితే యాడ్ చేసుకున్నానని చెప్పాను కదా మళ్ళీ వాటర్ అనేది. దగ్గరికి అయ్యే కొద్దీ ముద్దగా అవుతూ ఉంటుంది, దగ్గరికి అవుతుందన్నమాట. మరీ ముద్దగా చిక్కగా అయిపోతుందంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నా పర్లేదు. మనం సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి ఇదే టైంలోని. శనగపిండి వాటర్ వేసాక దాదాపు 5 to 10 minutes అయితే మరగనివ్వండి. ఇదిగోండి చిక్కగా అయింది చూడండి. మరీ చిక్కగా అయితే అవ్వకూడదు, చిక్కగా అయినప్పుడు వాటర్ వేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు పక్కన పెట్టేసి మూత పెట్టేయాలండి వెంటనే, ఆ వేడైతే పోకూడదు. ఇందులో ఒక హాఫ్ చెక్క, అరచెక్క నిమ్మ చెక్క అయితే వేసుకుంటున్నాను. పిండుకొని పిండండి. స్టవ్ మీద ఉన్నప్పుడే పిండకండి, చేదొచ్చేస్తుంది. తర్వాత అయిపోయిన తర్వాత పిండుకోండి. ఇలాగా మనం ఇప్పుడు ఇడ్లీలోకి వేడివేడిగా వడ్డించుకోండి, బాగా కలుపుకొని. చాలా బాగుంటుందండి. నిమ్మ చెక్క వేయాలి, నిమ్మ చెక్క వేస్తేనే ఇంక్రీజ్ అవుతుంది టేస్ట్ అనేది. ఏ ఇంగ్రీడియంట్ మర్చిపోకూడదు అనమాట, అన్నీ ఇంపార్టెంటే. పదే పదే చెప్తున్నాను, చాలా డీటెయిల్డ్గా చెప్పాను నేను chutney అనేది. మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే వేడివేడి ఇడ్లీలోకి అప్పటికప్పుడే సర్వ్ చేస్తాను వేడివేడిగా చేసుకొని. దీని తర్వాత ఒక్క టీ తాగండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.